యేసయ్య ఆలస్యం చేస్తున్నాడు. ఒకవేళ కనుక చెల్లి, తమ్ముడు, అన్న, అక్క, ఇక నా మాటలు వింటున్నటువంటి మీలో ఒకవేళ కనుక ఈ రాత్రి యేసయ్య వచ్చాడు అనుకో, నువ్వేమైపోతావు చెప్పు? విడవబడిపోతావు. నువ్వు విడవబడిపోతావు. నువ్వు విడవబడిపోకూడదనే ఇదిగో దైవజనుడు నీ కోసం ఇంత ఖర్చు పెట్టి మీటింగ్స్ ఏర్పాటు చేశాడు. చెల్లి, తమ్ముడు, అన్నాక, దేవుడు ప్రేమ కలిగిన వాడు. దేవుడు ప్రేమ కలిగిన వాడు. ఎక్కడో ఇశ్రాయేలు దేశంలో ఇగో ఈ వాక్యము, జీవవాక్యము అక్కడి నుండి బయలుదేరి వచ్చింది. హల్లెలూయా. ఎక్కడి నుంచి వచ్చిందమ్మా? ఇశ్రాయేలు ప్రాంతంలో నుండి దైవజనుల అభిషక్తులైనటువంటి 40 మంది ప్రవక్తలు దేవుడు వారితో రాయించగా వచ్చినటువంటి జీవవాక్యము దేశాలు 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 దాటుకుంటూ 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 అమ్మా ఇదిగో ఇదిగో ప్రత్తిపాడు కూడా వచ్చింది. గట్టిగా చప్పట్లు. నిన్ను నన్ను రక్షించడం మాత్రమే కాదు, కానీ ఇదిగో ఆ జీవవాక్యం ఇంకా రక్షించుకుంటూ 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 ముందుకు వెళ్ళిపోతుంది. ఆ జీవవాక్యానికి మనం అందరం ఏం చేయాలంటే లోబడాలి, లోబడాలి. వాక్యం ఏం చెప్తుందంటే ఇదిగో అంతటును మారు మనసు పొందాలి. అందుకని యేసయ్య ఆలస్యం చేస్తున్నాడు. నేను ఇక్కడ కూర్చున్నటువంటి బాప్తిస్వం లేని వారి కొరకు నేను చేతులెత్తి దండం పెట్టి చెబుతున్న మాట ఏంటంటే, ఒకవేళ గనక నా 8వ తరగతిలో నేను యేసయ్యని నమ్ముకోకపోతే మీరు కూర్చున్న ఈ మట్టిలో కలిసిపోయేవాడు ఈ హానోకు. ఎందుకంటే మా అన్నయ్య, మా అక్క ఇద్దరు కూడా చేతబడి శక్తులు వాళ్ళ ఇద్దరూ చనిపోయారు. ఎందుకు పాస్టర్ గారంటే, మా అన్నయ్య అప్పుడు సినిమాలు చూడటానికని అప్పుడు కొత్తగా కలర్ టీవీలు వచ్చినాయి. అప్పుడే VCR అని చెప్పి ఇంత పెద్ద బాక్స్ ఉండి ఇంత క్యాసెట్స్ ఉండే. ఆ సినిమాలు చూద్దామని మా అన్న అదిగో ఆ రోడ్లమ్మట వెళ్ళి అక్కడక్కడ సినిమాలు చూసి అర్ధరాత్రి వచ్చేటప్పుడు చేతబడి చేసింది తొక్కడం జరిగింది మా అన్న. మొత్తానికి వాడు ఆ తొక్కిన ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాడు, కాలు విరిగిపోయింది. ఆ కాలు తగ్గిందిరా బాబు అనుకునే టయానికి మా అన్నయ్యకి ఫిట్స్ రావడం మొదలుపెట్టింది. ఫిట్స్ అంటే తెలుసుగా అమ్మా, ఫిట్స్ రావడం మొదలుపెట్టింది. మూడే మూడు సార్లు ఫిట్స్ వచ్చిందండి మా అన్నయ్యకి. మూడే మూడు సార్లు ఫిట్స్ వచ్చింది. ఆ మూడో ఫిట్ వచ్చేసరికి అలా డాక్టర్ గారు ముందే ఉన్నాడు మా అన్న. డాక్టర్ గారు అన్ని చెకప్స్ చేస్తూ ఉన్నారు. 1987వ సంవత్సరంలోనే బాంబే సిటీలో KM hospital అనేటువంటి హాస్పిటల్లో అప్పటికే MRI scan ఉంది, అన్నీ టెస్టులు చేశారు మా అన్నయ్యకి, ఏమీ కనపడలేదు. డాక్టర్ గారి కళ్ళ ముందే ఫిట్ వచ్చింది. ఫిట్స్ రావటం రావటం రెండు కన్నుగుడ్లు బయటకు వచ్చేసాయి. వాంతులు విరోచనాలు అయినాయి, అంతే కోమాలోకి వెళ్ళిపోయాడు. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 6 నెలలు ఐసీ వార్డులోనే అలా పెట్టారు. మా మమ్మీ డాడీ ఇద్దరు వెళ్ళి అడుగుతున్నారు, ఏమండి మా అబ్బాయి బ్రతికున్నాడంటే, బ్రతికే ఉన్నాడు అమ్మా, బ్రతికే ఉన్నాడు అమ్మా, బ్రతికే ఉన్నాడు. మరి ఎందుకు ఇంటికి పంపించరు? మీరు ఇంటికి వెళ్తే సాకలేరు, ఎందుకంటే మా అన్నయ్యకి చలనం లేదు. అలా ఉన్నప్పుడు మా నాన్నగారికి ఒక అమ్మాయి యేసు ప్రభు బొమ్మ ఇచ్చి, ఏమండి మీరు యేసు ప్రభుని కొలవండి.
ఆయన మిమ్మల్ని మీ అబ్బాయిని రక్షిస్తాడని ఒక నర్సు గారు యేసు ప్రభు బొమ్మిచ్చి, దైవజనులకు నేను లెటర్ రాస్తాను, దైవజనులు మీ కొరకు ప్రార్థన చేస్తారన్నప్పుడు మొత్తానికి ఆవిడ ఆ బొమ్మిస్తే, మేము అప్పుడు చాలా విగ్రహారాధనలో ఉండేవాళ్ళం. అలా విగ్రహాలన్నీ పక్కన పెట్టుకుని యేసు ప్రభు బొమ్మ కూడా పక్కన పెట్టి మా నాన్న పద్మాసనం వేసుకుని నా కొడుకును కాపాడయ్యా అని చెప్పి నాన్న అలాగా ఉంటే నేను కూడా అలా దండం పెట్టుకుని అయ్యా మా అన్నయ్యని కాపాడని చెప్పి ఏడ్చిన రోజులు ఉన్నాయి. నేను మీకేం చెప్పదలుచుకుంటున్నానంటే, ఆ భయంకరమైన పరిస్థితిలో మా పరిస్థితి ఎలా ఉందంటే ఏమీ చేయలేని తోచని స్థితిలో ఉంటే, అప్పుడు డాక్టర్ గారు ఒకానొక రోజున చెప్పారు, మీ అబ్బాయి బ్రతకడు, తీసుకెళ్ళిపోమంటే మా నాన్నగారు రిటైర్మెంట్ దగ్గర అయితే మొత్తానికి ఆంధ్ర వచ్చేసాం. మా అన్నయ్యని అలాగే అంబులెన్స్లో తీసుకుని ఆంధ్రాకు వచ్చేసాం. ఆంధ్రాకు వచ్చిన అక్కడ ఒక 6 నెలలు, ఇక్కడ ఒక 6 నెలలు, అంటే మా అన్నయ్యకి 14వ సంవత్సరంలో అటాక్ అయింది. సంవత్సరం లోపల మా అన్నయ్య చనిపోయాడు. అంటే అక్కడక్కడ 6 నెలలు, ఇక్కడ 6 నెలలు ఇక్కడ ఉన్నాడు, చనిపోయాడు. అన్నయ్య చనిపోయిన నెల రోజులు తిరగకుండానే సేమ్ డిటో మా అక్క బాధపడటం మొదలుపెట్టింది. నేను మా అక్క ఇద్దరం కలిసి స్కూల్కి వెళ్తుంటే అకస్మాత్తుగా మోకాళ్ళ మీద పడిపోతూ ఉండేది అక్క. అమ్మ అక్క పడిపోతుంది, నేను పట్టుకోలేకపోతున్నానంటే మొత్తానికి విజయవాడలో చూపించిన హాస్పిటల్ లేదు, అలోపతి, హోమియోపతి, తాయిత్తులు, మంత్రాలు, ఇంకేం చెప్పమంటారు, ఎవరు ఏది చెప్తే అది చేసి విసిగి వేసారిపోయాం. మొత్తానికి అన్నయ్యకి ఎన్నిసార్లు వచ్చిందమ్మా? మూడే మూడు సార్లు ఫిట్స్ వచ్చింది. మా అక్కకైతే రోజుకు 5 సార్లు ఫిట్స్ వచ్చేదండి. 5 సార్లు ఫిట్స్ వస్తూ ఉండేది. అలాగే ఒక ఆయన బైబిల్ ఇస్తే ఆ బైబిల్ పట్టుకొని ఆ బెడ్ మీద అలా కొట్టుకుంటూ కొట్టుకుంటూ నేను మా అక్క పక్కనే పడుకునే ఉండండి. నాకు తెలిసి నా ఊహ వచ్చిన దగ్గర నుంచి మా అక్కను చూస్తున్నాను. ఆ వ్యాధి వచ్చిన దగ్గర నుండి, ఆ పరిస్థితి వచ్చిన దగ్గర నుండి మా అక్క పడుకునేది కాదండి. అలాగ కొట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండేది. ఒకనొక రోజున మా నాన్నని అడిగింది మా అక్క, నానా యేసు ప్రభువు నమ్ముకో నానా, నువ్వు యేసు ప్రభువు నమ్ముకుంటే నాకు స్వస్థత వస్తుందంటే మా నాన్న మారు మనసు పొందలేదండి. మారు మనసు పొందకపోగా మా జీవితంలో మా నాన్న మమ్మల్ని ఎప్పుడూ కొట్టలే, మమ్మల్ని ఎప్పుడూ కొట్టలే, మమ్మల్ని కొట్టి పెంచలేదు మా డాడీ. అది మా అక్క అలా బెడ్ మీద బాధపడుతూ కొట్టుకుంటుంటే ఆ బాధలో కూడా మా డాడీ ఏం చేశాడంటే మా అక్కను కొడతా ఉన్నాడు. ఎందుకు నాన్న కొడుతున్నావు, ఆవిడ అసలే బాధలో ఉందంటే ఎదుగో అలా ఉండేవాడు. మొత్తానికి ఆవిడ బాధపడి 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 ఆవిడ బాధపడుతున్నప్పుడు నేను 6th class చదవటానికి నవోదయ స్కూల్కి వెళ్ళిపోయాను, హనుమాన్ జంక్షన్లో వేలేరులో. అప్పుడు నాకు ఫస్ట్ టైం కాలు విరిగిపోయింది. కాలు విరిగిపోయినప్పుడు నన్ను మచిలీపట్నం హాస్పిటల్లో కట్టేసి పడుకోబెట్టారు. నా ఆలోచనలు, నేను చిన్న వయసులో, అరే బాబు మీ వయసులో